Kanya Rasi కూడా ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు. మరి రాజపూజ్యం ఆరు, రాజావమానం ఏడు ఆరు. విశ్వావసునామ సంవత్సరం గోచార ఫలితాలు చెప్పుకుందాం. ఈ గోచార ఫలితాలు విశ్వావసునామ సంవత్సరానికి మేషరాశిలోకి ఈ ముప్పయో తారీఖు శని రావటం, పన్నెండో రాశికి వచ్చాడు. అయితే ఈ మేషరాశికి ఏలునాటి శని ప్రారంభమైంది. ఈ ఏలునాటి శని సంవత్సరాలతో కూడా ప్రారంభమవుతుంది. అందులో మరి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి, షడ్గ్రహ కూటమి. కాబట్టి ద్వాదశాంచో వ్యయోరిప, ద్వాదశంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయని చెప్పి ఉన్నది. కానీ గురువు కానీ కుజుడు కానీ కేతువు కానీ బాగున్నారు.
kanya rashi, ఈ kanya rashi కూడా గురువు కుజుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. అందులో ఈ గ్రహాలని కూడా ఈ kanya rashi కి సప్తమంలో, ఏడవ స్థానంలో, వివాహ స్థానంలో ఉన్నాయి. ఈ వివాహ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు భార్యాభర్తలకు చాలా సమస్యలు వచ్చేటటువంటి లక్షణాలు ఉన్నాయి. ఒకళ్ళకొకళ్ళకి మాట పట్టుదల వస్తుంది. నీవు ఒక మాట అంటే నేను ఒక మాట అంటా, నువ్వు మాట్లాడిన మాట తప్పైతే అంతకంటే తప్పు తప్పు మాట ఇంకోటి అంటారు. ఇందువల్ల వైరాలు వచ్చి ఎవరెళ్ళ వాడు పోయి కోర్టుకు పోయి నానా గందరగోళం చేసుకొని సమస్యలు వచ్చేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. వివాహం అయిన తర్వాత కానీ, వివాహం కాకపోతే కానీ, వివాహం అయిన కొత్తగా వివాహం అయిన వాళ్ళకి కానీ సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎట్లా ఉంటుంది చెడు అంటే, చేతికి చెయ్యి తగిలితే శబ్దం వస్తుంది. రెండు ఒక చెయ్యి ఎంతసేపు తిప్పినా రెండో చెయ్యి దానికి తగలబోతే శబ్దం రాదు. అట్లాగే కుటుంబ కలహాలు కుటుంబ కలహాలు తల్లిదండ్రులు, అత్తా కోడళ్ళు, తండ్రి కొడుకులు, అత్తా కోడళ్ళు అల్లుళ్ళు, అత్తా మామలు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో బాగా గొడవలు వచ్చేట్టుగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే తగాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తప్పు చేసిన వాడు కూడా తప్పు చేయని వాడు క్షమించని వాడిని అడిగితే తప్పు లేదు. కారణం ఏంటంటే తగాదాన్ని చంపడానికి అట్లా చేయాల్సి వస్తుంది. కాబట్టి తగాదా లేకుండా బాగుండాలి. చదువుకునే వాళ్ళకి మాత్రం ఎదురు లేరు. చదువుకునే చోట మాత్రం నేను ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను అంటే మళ్ళీ నీ జీవితం నరకమే. ఇది ఇట్లా ఉంది kanya rashi.